అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అష్ షూరా 1 నుంచి 9వ ఆయత్ వరకు 1 వరకు. హా మీమ్ ఆయిన్ సీన్ కాఫ్. ఇదే విధంగా ఆధిక్యత విఘ్నత గల అల్లాహ నీకు పూర్వం గతించిన సందేశహరులకు వహీ పంపుతూ వచ్చాడు. ఆకాశాల్లోనూ భూమిలోనూ ఉన్నదంతా ఆయనదే. ఆయన మహోన్నతుడు, మహిమాన్వితుడు. ఆనతి కాలంలోనే ఆకాశాలు పైనుంచి విరుచుకుపడనున్నాయి. దైవదూతలు తమ ప్రభు స్తోత్రంతో పాటు ఆయన పరిశుద్ధతని కొనియాడుతూ ఉన్నారు. భూవాసుల కొరకు మన్నింపునకై వేడుకుంటూ ఉన్నారు. తెలుసుకోండి, వాస్తవానికి అల్లాహ క్షమాశీలుడు, కరుణామయుడే. ఎవరైతే ఆయన్ని వదిలి కొందరు ఇతరుల్ని తమకు సంరక్షకులుగా చేసుకున్నారో అల్లాహ్ స్వయంగా వారిని కనిపెట్టుకుని ఉన్నాడు. నీవు వారి పట్ల బాధ్యత గలవాడివి కావు. అవును, ఇదే విధంగా ప్రవక్త, మేము ఈ అరబీ ఖురాన్ని నీకు వహీ ద్వారా పంపాము. తద్వారా నీవు నగరాల కేంద్రం మక్కా నగరం, దాని చుట్టుపట్లను నివసించే వారికి హెచ్చరించాలని, సమావేశ దినం పట్ల భయపెట్టాలని. దాని రాకలో ఎటువంటి సందేహము లేదు. ఒక వర్గం స్వర్గంలోకి పోవలసి ఉంది, మరొక వర్గం నరకంలోకి. అల్లాహ్ కోరుకున్నట్లయితే వీరినందరినీ ఒకే సముదాయంగా చేసి వేసేవాడు. కానీ ఆయన తాను కోరిన వారిని తన కారుణ్యంలో ప్రవేశింపజేస్తాడు. దుర్మార్గులకు ఏ ఒక్కడూ అండగా నిలవడు, సహాయము చేయడు. వీరేమిటి అవివేకులా? ఆయన్ని కాదని ఇతరుల్ని సంరక్షకులుగా చేసుకున్నారు. సంరక్షకుడైతే అల్లాహ ఒక్కడే. ఆయనే మృతులను బ్రతికిస్తాడు. ఆయన ప్రతి దానిపైన అధికారం గలవాడు. 1వ వివరణ. ప్రారంభ వచనాల ఈ తీరు స్వయంగానే చెబుతుంది. దీని పూర్వరంగంలో మక్కా పుణ్యపురిలో కొనసాగుతున్న వదంతులు, చర్చలు ఉన్నాయి. ప్రతి సమావేశంలో, ప్రతి చావిడిలో, వీధుల్లో, బజారుల్లో, ఇండ్లల్లో, అంగళ్లలో, ప్రతి చోట ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లం సందేశం, ఖురాన్లోని విషయాలను గురించి ఈ వదంతులు, చర్చలు జరుగుతూ ఉండేవి. వారు అనుకునేవారు, ఈ వ్యక్తి ఎక్కడి నుండి ఈ వింతైన విషయాలు తెచ్చి వినిపిస్తున్నాడో, మేమైతే ఇటువంటి మాటలు కనీవిని ఎరుగము వారనేవారు. ఆశ్చర్యకర విషయం, తాత ముత్తాతల నుండి వస్తున్న ధర్మం, జాతి మొత్తం అనుసరిస్తున్న ధర్మం, దేశం మొత్తాన శతాబ్దుల తరబడి చలామణిలో ఉన్న విధానాలు అవన్నీ తప్పు అని ఈ వ్యక్తి నిర్ణయిస్తున్నాడు. తాను అందజేస్తున్న ధర్మం సరైనదని అంటున్నాడు. వారనేదేమిటంటే, ఇతను ఈ కొత్త ధర్మాన్ని అందజేస్తూ పూర్వీకుల ధర్మంలోనూ చలామణిలో ఉన్న విధానాల్లోనూ అతనికి కానవచ్చిన చెడుగు ఏదైనా ఉంటే వాటిస్తానే ఏదైనా కొత్త విషయాలు ఇతను ఆలోచించి ముందు పెట్టినట్లయితే వాటిని గురించి మాట్లాడే అవకాశం ఉండేది.
కానీ ఇదంతా దైవవచనమే, నేను మీకు వినిపిస్తున్నాను అని అంటున్నాడు. ఈ మాట నమ్మడమెలా? దేవుడు ఇతని వద్దకు వస్తున్నాడా, లేదా ఇతను దైవం వద్దకు వెడుతున్నాడా, లేదా ఇతనికి దైవానికి మధ్య సంభాషణ జరుగుతుందా? ఈ చర్చలు మంతనాలను గురించి ఇక్కడ బయటికి దైవ సందేశహారులను సంబోధించిన వాస్తవానికి తిరస్కారులకు వినిపిస్తూ సెలవీయడం జరుగుతోంది. అవును, నిజమే. ఈ మాటలనే ఆధిక్యత విఘ్నత గల పరమప్రభు అల్లాహ వహీ ద్వారా అందజేస్తున్నాడు. ఈ విషయాలనే అందజేస్తూ ఆయన పంపే వహీ వెనుకటి సమస్త ప్రవక్తలకు అవతరిస్తూ ఉండింది. వహీ అంటే నిఘంటువు ప్రకారం అర్థం వేగంగా వచ్చే సంజ్ఞ, రహస్యంగా అందే సంజ్ఞ. అంటే ఈ సంజ్ఞ అతి వేగంగా చేయబడి దాన్ని గురించి సంజ్ఞ చేసేవాడు ఎవరికి సంజ్ఞ చేయబడిందో అతను మట్టుకే గ్రహించగలగాలి. మరే వ్యక్తికి దాని గాలి కూడా సోకరాదు. ఈ పదాన్ని పారిభాషికంగా ప్రయోగించడం జరిగింది. దైవం వద్ద నుండి ఆయన దాసుని హృదయానికి మెరుపు వలె అందజేసేటటువంటి మార్గబోధన కొరకు వాడబడిన పదం ఇది. దైవం సెలవిచ్చిన దాని ఉద్దేశం ఏమిటంటే, అల్లాహ ఎవరి వద్దకో రావడం లేదా దేవుని వద్దకు ఎవరైనా వెళ్ళడం, ముఖాముఖిగా మాట్లాడటం అన్న ప్రశ్నే లేదు. ఆయన ఆధిక్యత గలవాడు, విఘ్నత గలవాడు కూడా. మానవుల మార్గబోధన, మార్గనిర్దేశనకు ఎప్పుడు ఏ దాసునితో ఆయన సంపర్కం పెట్టుకోదలిస్తే ఆయన సంకల్ప మార్గంలో ఎటువంటి ఇబ్బంది అడ్డు రాజాలదు. ఆయన తన విఘ్నతతో ఈ కార్యం కొరకు వహీ విధానాన్ని అవలంబిస్తాడు. ఇదే విషయం సూరా చివరి ఆయట్లలోనూ పునరుక్తమైంది. అది అక్కడ మరింత విడమర్చి చెప్పబడింది. పోతే ఈ జనులు అనుకుంటున్నట్లు ఈ వింతైన విషయాలను గురించి చెబుతూ, ఇవి వింతైన విషయాలు కావు, మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు పూర్వం ఎంతమంది ప్రవక్తలు వచ్చారో వారందరికీ దైవం తరపున ఈ మార్గ నిర్దేశనలే అందజేయబడుతూ వచ్చాయి అని సెలవీయడం జరిగింది. ఈ తొలి పలుకులు కేవలం పరమప్రభు అల్లాహ పొగడ్తగా సెలవీయబడలేదు. ఇందులోని ప్రతి పదం ఈ ఆయట్లు అవతరించిన నాటి పూర్వరంగంతో గట్టిగా ముడిపడి ఉంది. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లంకు ఖురాన్కు వ్యతిరేకంగా చర్చలు, మంతనాలు కొనసాగిస్తున్న జనుల అభ్యంతరాలకు ప్రాథమిక ఆధారం వారికి ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం దేవుని ఏకత్వపు సందేశం అందజేయడం. దానికి వారు ఉలిక్కిపడి అనేవారు, ఒకే ఒక్కడైన అల్లాహ మట్టుకే ఆరాధ్యుడు, అవసరాలను తీర్చేవాడు, శాసనాలను అందజేసేవాడు అయినట్లయితే మా మహానీయులు పెద్దవాళ్ళంతా ఏమైనట్లు? దానికి ఇలా సెలవేయడం జరిగింది.
ఈ విశ్వమంతా పరమప్రభువుకు సొంతం. ఆ స్వామితో పాటు ఆయన ఆస్తిలో, స్వామ్యంలో మరొకరి దైవత్వం ఏ విధంగానైనా ఎలా సాగగలుగుతుంది? మరీ ముఖ్యంగా ఎవరి దైవత్వం జనులు అంగీకరిస్తున్నారో లేదా ఎవరైతే తమ దైవత్వం నడపాలని అనుకుంటున్నారో ఆ ఇతరులు సైతం స్వయంగానూ ఆ స్వామికి దాసులే అయినప్పుడు తర్వాత ప్రకటించడం జరిగింది, ఆయన మహోన్నతుడు, మహిమాన్వితుడు అని. అంటే ఆయనకు సహవర్తుడు, సమానుడు, ఆయన ఉనికిలో, లక్షణాలలో, అధికారాల్లో, హక్కుల్లో ఏ విషయంలోనైనా భాగస్వామి కాగలవాడు మరొకడు ఉండే విషయానికి ఆయన అతీతుడు, మహానీయుడు. ఇదేమీ సాధారణ విషయం కాదు. సృష్టి రాశిలో ఒక వ్యక్తి వంశ సంబంధాన్ని దైవంతో కలిపి వారిని దైవానికి కుమారుడుగానో లేదా కుమార్తెగానో నిర్ణయించడం, ఒకరిని అక్కరలను తీర్చేవానిగా, మొరలు ఆలకించేవానిగా పరిగణించి అతని సన్నిధిలో ప్రార్థనలు జరపడం, పైగా ఆ మహానీయుణ్ణి ప్రపంచం మొత్తాన పనులు చేసి పెట్టేవానిగా భావించడం, తమ మహాత్ముడు అన్ని వేళలా ప్రతి వ్యక్తిని వింటాడని, ఆయనే ప్రతి ఒక్కరి సహాయానికి చేరుకుని ఎల్లరి పనులు చేసి పెడతాడని ప్రకటించడం, ఒకరిని విధి నిషేధాలను, ధర్మాధర్మాలను నిర్ణయించే అధికారం గలవానిగా నమ్మి జనులు దైవాన్ని వదిలి ఆయనే తమ దైవంగా ఆయన ఆదేశాలనే అనుసరించడం, ఇవన్నీ దైవానికి సదృశంగా చేసే దుస్సాహసాలు. వీటికి ఫలితంగా ఆకాశాలు విరుచుకుపడినా అసంభవం ఏమీ కాదు. ఇదే విషయం మరియం సూరా 88, 91వ ఆయట్లలోనూ సెలవీయబడింది. భావం ఏమిటంటే, దైవదూతలు మానవుల ఈ మాటలు వింటూ చెవులు మూసుకుంటున్నారు. మా ప్రభువును గురించి ఏమిటి ఈ వాగుడు, భువిలోని ఈ సృష్టిరాశి చేస్తున్న ఈ తిరుగుబాటు ఏమిటి అని వారు అనుకుంటున్నారు. సుబ్హానల్లాహ్, పవిత్రుడు పరిశుద్ధుడు మా ప్రభువు. నిఖిల జగతికి ప్రభువైన వానితో పాటు దైవత్వంలోనూ ఆజ్ఞలోనూ భాగం పంచుకోవడం ఎవరితరం? అయినా తప్ప మాకు సమస్త దాసులకు మహోపకారి మరెవరు కాగలరు? ఆయన స్తోత్రగానం చేయడానికి, ఆయనకు కృతజ్ఞతలు అర్పించుకోవడానికి ఇటువంటి మహాపాతకం ప్రపంచంలో కొనసాగుతుంది. దీనికి ప్రభు ఆగ్రహం ఏ క్షణాన్నైనా రగులుకోవచ్చు అని వారు భావిస్తారు. అందువల్ల వారు భువిలో నివసించే ఆత్మ విస్మరణకు, దైవ విస్మరణకు గురైన ఈ దాసుల విషయంలో మాటి మాటికి కరుణ చూపాలని దైవానికి ప్రాధేయపడుతూ ఉంటారు. ఇప్పుడే వారికి శిక్ష విధించరాదని వారు సంస్కరించుకుని కుదుటపడే అవకాశం ఇంకా కాస్త ఇవ్వాలని వేడుకుంటూ ఉంటారు.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అష్ షూరా 1 నుంచి 9వ ఆయత్ వరకు 1 వరకు. హామీం ఆయిన్ సీన్ కాఫ్. ఇదే విధంగా ఆధిక్యత విఘ్నత గల అల్లాహ నీకు పూర్వం గతించిన సందేశహరులకు వహీ పంపుతూ వచ్చాడు. ఆకాశాల్లోనూ భూమిలోనూ ఉన్నదంతా ఆయనదే. ఆయన మహోన్నతుడు, మహిమాన్వితుడు. ఆనతి కాలంలోనే ఆకాశాలు పైనుంచి విరుచుకుపడనున్నాయి. దైవదూతలు తమ ప్రభు స్తోత్రంతో పాటు ఆయన పరిశుద్ధతని కొనియాడుతూ ఉన్నారు. భూవాసుల కొరకు మన్నింపునకై వేడుకుంటూ ఉన్నారు. తెలుసుకోండి, వాస్తవానికి అల్లాహ క్షమాశీలుడు, కరుణామయుడే. ఎవరైతే ఆయన్ని వదిలి కొందరు ఇతరుల్ని తమకు సంరక్షకులుగా చేసుకున్నారో అల్లాహ్ స్వయంగా వారిని కనిపెట్టుకుని ఉన్నాడు. నీవు వారి పట్ల బాధ్యత గలవాడివి కావు. అవును, ఇదే విధంగా ప్రవక్త, మేము ఈ అరబీ ఖురాన్ని నీకు వహీ ద్వారా పంపాము. తద్వారా నీవు నగరాల కేంద్రం మక్కా నగరం, దాని చుట్టుపట్లను నివసించే వారికి హెచ్చరించాలని, సమావేశ దినం పట్ల భయపెట్టాలని.